హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి egg dum biryani. రైస్ పొడి పొడిలాడుతూ మంచి అరోమాటిక్గా తినే కొద్దీ తినాలనిపించేలా ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపి అందులోనే మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎగ్స్ని ఎప్పుడు ఫ్రై చేసుకున్నా చిన్న కట్స్ లాగా పెట్టుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎగ్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు పేలకుండా ఉంటాయి. ఇలా ఎగ్స్ దోరగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచి, అర టీ స్పూన్ షాజీరా, అర టీ స్పూన్ సోంపు, 3 లవంగాలు, ఒక అనాస పువ్వు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ తరుగు వేసుకొని బాగా కలిపి ఉల్లిపాయలు మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మరి కాసేపు మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి బాగా కలిపి టమాటా ముక్కలు మెత్తపడే వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు కొత్తిమీర, పుదీనా తరుగు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది డైరెక్ట్గా వేసుకోకూడదు, బీట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పెరుగు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచుకోవాలి.
ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత పావు కప్పు వాటర్ పోసుకొని మరి కాసేపు మగ్గించుకోవాలి. ఇలా కాసేపు మగ్గించుకున్న తర్వాత మనకి వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇలా సెపరేట్ అయిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నిటిని వేసుకొని బాగా కలుపుకున్నాక కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని మూత పెట్టి మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ని వేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ మిరియాలు, 2 మరాఠీ మొగ్గలు, అర టీ స్పూన్ షాజీరా, 2 అనాస పువ్వు, 3 ఇలాచి, 4 లవంగాలు, ఒక జాపత్రి, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 biryani ఆకు, 2 నల్ల ఇలాచి, 6 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర పుదీనా తరుగు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ బాగా మరిగించుకోవాలి. మనకి వాటర్ అనేది చాలా సాల్టీగా ఉండాలి. వాటర్ ఇలా మరుగుతున్న సమయంలో మనం ముందుగానే 30 నిమిషాలు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని స్లోగా వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. మనకి రైస్ అనేది 80% కుక్ అయితే సరిపోద్ది. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. రైస్ ఇలా 80% కుక్ అయిన తర్వాత స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకొని ఎగ్ దమ్లోకి లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర పుదీనా తరుగు, మిల్క్లో మిక్స్ చేసుకున్న ఫుడ్ కలర్, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. యాక్చువల్గా ఫుడ్ కలర్కి బదులుగా కుంకుమ పువ్వు పాల్లో మిక్స్ చేసి వేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఫాయిల్ పేపర్తో ఫుల్గా కవర్ చేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు దమ్ చేసుకోవాలి. ఇలా 15 నిమిషాలు దమ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో? అంతేనండి, ఎంతో రుచిగా ఉండే egg dum biryani రెడీ. ఇప్పుడు ఇది ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని biryani ఎంజాయ్ చేయండి. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.